Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Thirty days thirty cars జాతరలో భాగంగా డే ట్వంటీ త్రీకి వచ్చేసామండి. డే ట్వంటీ త్రీలో I ten తీసుకొచ్చానండి. వన్ పాయింట్ టూ అండి, మ్యాగ్నా వెహికల్. మొత్తం చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఒక మాట, థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర అనేటువంటి కాన్సెప్ట్ని ఇంత సక్సెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గుడివాడలో ఈ థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర అనేటువంటి కాన్సెప్ట్ని ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మనమే దీన్ని తీసుకొచ్చామండి. ఈ జాతర, కార్ల జాతర అనే కాన్సెప్ట్ని, ఈ కాన్సెప్ట్ని ఇంతగా సక్సెస్ చేస్తున్న మీ అందరికీ thank you very much friends. And thirty days thirty cars జాతరలో పెడుతున్నటువంటి ప్రతి ఒక్క వెహికల్ వన్ ఆర్ టూ డేస్లో సోల్డ్ అయిపోవడము చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము తెచ్చే ప్రైజులు అలాంటివి, వెరీ లో బడ్జెట్ వెహికల్స్ ప్రైజులు అయితే తీసుకొస్తున్నాము. ఎటువంటి కమిషన్లు, మార్జిన్లు అలాంటివి ఏం పెట్టుకోకుండా ఓన్లీ కమిషన్ మీద ఈ వెహికల్స్ వ్యాపారాన్ని అయితే చేస్తున్నాము. కాబట్టి మేము పెట్టే ప్రతి ఒక్క వెహికల్ వన్ ఆర్ టూ డేస్లోనే సోల్డ్ అవ్వడానికి కారణము. అండ్ క్వాలిటీ వెహికల్స్ కూడా తీసుకొస్తున్నాము, పిన్ టు పిన్ చెక్ చేసి. వెహికల్ ఒకసారి మీరు చూడండి. ఈ వెహికల్కి గాను సెవెన్ థౌసండ్ కమిషన్ అయితే ఉంటుంది. ఒకసారి వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఒకసారి రైట్ రౌండ్లో క్లారిటీగా వెహికల్ అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు క్లారిటీ వస్తుంది వెహికల్ గురించి. మొత్తం వెహికల్ గురించి చూడండి. I ten friends, ఇది i ten one point two Kappa అండి. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పెట్రోల్ అండి. రెండు వేల ఎనిమిది మోడల్ మోడల్ వచ్చేపాటికి, కానీ రెండు వేల ఎనిమిది మోడల్ ఉన్నటువంటి ఉండదు ఫ్రెండ్స్. ఇది చాలా క్వాలిటీగా ఉంది. లో మోడల్ అయినప్పటికీ కస్టమర్ చాలా neat and clean and good కండిషన్లో వెహికల్ని అయితే మెయింటైన్ చేశారు. వెహికల్ అయితే రెండు వేల ఎనిమిది, లైఫ్ అయితే అయిపోయిందండి. ఇది కస్టమర్ అయితే లైఫ్ చేయించుకోలేదు. మీరు తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే దీనికి రెన్యువల్ చేయించుకోవాలి. రెన్యువల్ చేయించుకుంటే కస్టమర్ అయితే తంబ అయితే వేసేస్తారు. అప్పుడు మీకు వెహికల్ అయితే సొంతం చేసుకోవచ్చు. ఒక లక్ష పదివేలకి వెహికల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. వన్ పాయింట్ టూ రెండు వేల ఎనిమిది కప్పా ఇంజిన్ అండి. వెహికల్ వచ్చేప్పటికి హోండాకి సంబంధించిన కంపెనీ. వెహికల్ మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. కిలోమీటర్ అయితే జస్ట్ డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఒకసారి మీరు ఈ ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ కండిషన్లో ఇంటీరియర్ అయితే ఉందండి. డెబ్బై రెండు వేలు మాత్రమే షోరూమ్ ట్రాక్లో తిరిగింది అని చెప్పడానికి కారణం ఏంటంటే చూడండి ఈ సర్వీస్ హిస్టరీ అనమాట. అరవై ఎనిమిది వేలకు చేయించారు. నెక్స్ట్ సర్వీస్ డెబ్బై ఎనిమిది వేలకి డ్యూ డేట్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెలలో చేయించారనమాట. ఇప్పుడు వచ్చేప్పటికి డెబ్బై రెండు వేలు ఉంది కిలోమీటర్ డ్రైవ్ అయితే. వెహికల్ ఇంటీరియర్ కూడా చాలా క్వాలిటీగా ఉందండి. నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి అయితే. మొత్తం మీరు చూసుకోవచ్చు. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుంది. లర్నింగ్ పర్పస్లో వెహికల్ చూసుకుని చేసుకునే వాళ్ళకి వెరీ వెరీ బెస్ట్ చాయిస్ అయితే అవుతుందండి వెహికల్ వచ్చేప్పటికి. నేమ్ ట్రాన్స్ఫర్ అనేది రీ రిజిస్ట్రేషన్ సారీ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేయించుకుంటే నేమ్ ట్రాన్స్ఫర్ కస్టమర్ అయితే వేస్తాడు. లైఫ్ అయితే అయిపోయింది కాబట్టి.
మొత్తం బ్యాక్ సైడ్ సీట్స్ కూడా మీరు చూసుకోవచ్చు. లాంగ్ డ్రైవ్స్లో కూడా వెహికల్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఫ్రంట్ రెండు టైర్స్, అటుపక్క టైర్స్, మూడు టైర్స్ సీల్ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి వచ్చేపాటికి. ఈ టైర్ వచ్చేపాటికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంటుందండి. ఫ్రంట్ టైర్లు చూసుకోవచ్చు, ఎంఆర్ఎఫ్ టైర్ అండి. సీల్ టైర్లు అయితే మూడు టైర్లు అయితే వేయించారు. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను వెహికల్కి వచ్చి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి ఒక లక్ష పదివేలు ఫ్రెండ్స్. ఇది ఒక లక్ష పదివేలు కస్టమర్కి ఇవ్వాలి, ఆఫీస్ కమిషన్ ఏడు వేలు ఉంటుందండి. ఫ్రెండ్స్ వెహికల్ ఇంజిన్ అయితే స్టార్ట్ చేశాను. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, స్మోక్ అయినా వస్తుందేమో. ఒకసారి ఇంజిన్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, వెహికల్ ఏమైనా గ్యాస్ ఏమైనా వస్తుందేమో చూడండి. ఎటువంటి గ్యాస్ స్మోక్ రావడమో ఎటువంటిది లేదండి. ఈ ఎయిర్ ఛాంబర్కి వెళ్ళే పైప్ ఈ విధంగా కట్ అయిపోయింది, ఇదైతే చేయించుకోవాలి. ఎక్కువగా యూజ్ అయితే ఉంటుంది కానీ ఇది ఎగ్జాస్ట్ అనమాట. బయట నుంచి వచ్చే ఎయిర్ ఈ విధంగా బయటకు పోతుంది అనమాట. ఇది ఒకటి చేయించుకుంటే ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది, వెయ్యి రూపాయల లోపే ఉంటుంది ఈ ప్లాస్టిక్ వచ్చే పైప్ వచ్చేపాటికి. వెహికల్ ఇంజిన్ కానీ రెస్ట్ కానీ ఎక్కడ, ఇంజిన్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి, రెస్ట్ ఎక్కడా లేదు. అండ్ ఏ పార్ట్ మారలేదు, మీరు చూసుకోవచ్చు, ఒరిజినల్ పార్ట్ అనమాట. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఒక సర్వీసింగ్ చేయించుకుంటే వెహికల్ అయితే చాలా బాగుంటుంది. దీనికి సంబంధించినటువంటి సర్వీస్ హిస్టరీ అంతా బాగుంది ఫ్రెండ్స్. కేవలం డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. అండ్ ఎల్ఈడి లైట్స్ కూడా వేయించుకున్నారు కస్టమర్ అయితే. నైన్ త్రీ డబల్ సెవెన్ అనమాట వెహికల్ నెంబర్ వచ్చేపటికి. అండ్ పార్ట్స్ ఏమైనా చేంజ్ అయినవి ఉంటాయని ఒకసారి చూద్దాము ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, ఈ డోర్ ఏమీ చేంజ్ కాలేదు, ఒరిజినల్ సీలెంట్ అలానే ఉందండి, ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. అండ్ రెస్ట్ కూడా లేదండి. అండ్ వెహికల్ కూడా చూసుకోవచ్చు, మోడల్ చూసుకోవచ్చు, రెండు వేల ఎనిమిది మోడల్ కాబట్టి గ్లాస్ మీద కూడా రెండు వేల ఎనిమిది మార్క్ అయితే ఉంది. ఈ గ్లాస్ కూడా ఈవెన్ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. అండ్ ఈ డోర్స్ ఈ గ్లాసెస్ కూడా మీరు చూసుకోవచ్చండి, ఎక్కడ ఏ విధమైన రెస్ట్ లేదు. ఈ డోర్ కూడా మారలేదు, ఒరిజినల్గా ఉంది. వెదర్ షీల్డ్ కూడా తీసి చూపిస్తాను మీకు. ఇది కూడా మీరు చూసుకోవచ్చు, చాలా క్వాలిటీ ఉంది friends. I twenty i ten vehicle body వచ్చేప్పటికి చాలా క్వాలిటీ ఉంది, ఒరిజినల్ పంచ్ మార్క్స్ అలానే ఉన్నాయి. అండ్ మీరు చూసుకోవచ్చు, ఇలాగా స్మాల్ స్మాల్ రెస్ట్స్ అయితే ఈ విధంగా లైట్గా ఉంది చూసారా, చాలా చిన్న చిన్న రెస్ట్లు చిన్న చిన్నవి ఉన్నాయి డోర్ మీద, అదొక్క చోట ఉంది. అండ్ డిక్కీలో కూడా మీరు చూసుకోవచ్చు, డిక్కీ కూడా చాలా క్వాలిటీ ఉందండి.
ఈ డిక్కీ కూడా నాన్ యాక్సిడెంట్ అనమాట, ఎక్కడ ఏ విధమైనటువంటి యాక్సిడెంట్ కాలేదు. డిక్కీ స్పేస్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, లగేజ్ పెట్టుకుంటానికి సరిపోతుంది. బూట్ స్పేస్ వచ్చేపాటికి చూడండి, ఈ పిల్లర్ బ్యాక్ సైడ్ వచ్చేపాటికి క్వార్టర్ ప్యానల్ పిల్లర్స్ కూడా ఎక్కడా చేంజ్ కాలేదు, చాలా ఒరిజినల్ జెన్యున్గా ఉంది. అండ్ గ్లాస్ మీద ఉన్నటువంటి మార్క్ కూడా మీరు చూసుకోవచ్చు, జీరో ఎయిట్ అనమాట, అదనమాట. అండ్ ఈ డోర్ కూడా చూద్దామండి. ఈ డోర్ కూడా నాన్ యాక్సిడెంటల్ అనమాట, ఒరిజినల్ డోరు. అండ్ రెస్ట్ కూడా లేదు ఎక్కడా కూడా. అండ్ మీరు ఇది కూడా చూసుకోవచ్చండి, ఒరిజినల్గా ఉంది కంప్లీట్గా. అండ్ ఏ పార్ట్ మారలేదండి, ఇది ఒక పార్ట్ చూసుకోవాలి. ఈ పార్ట్ కూడా చేంజ్ కాలేదు, ఒరిజినల్ సీలెంట్ అయితే ఉంది. ఈవెన్ గ్లాసెస్ కూడా, అన్ని గ్లాసెస్ కూడా దాని మీద ఉన్నటువంటి పంచ్ మార్క్స్ అన్నీ అలానే ఉన్నాయి. గ్లాస్ మీద కోడ్ కూడా చూసుకోవచ్చు, జీరో ఎయిట్ ఫ్రెండ్స్. ఇది మొత్తం ఏ ఒక్క పార్ట్ చేంజ్ కాలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్తో వెహికల్ అయితే ఉందండి. మొత్తం ప్రతిదీ ఒరిజినల్ పార్ట్స్తో ఉంది. వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి ఒక లక్ష పదివేలు ఫ్రెండ్స్. ఇది ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేసి చూపిస్తాను. మంచి క్వాలిటీ వెహికల్, ఈ వెహికల్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేసి చూపిస్తాను మీకు, చూడండి ఫ్రెండ్స్. హోండాకి సంబంధించినటువంటి కంపెనీ కాబట్టి పికప్ వన్ పాయింట్ టూ కాబట్టి చాలా బాగుంటుందండి వెహికల్ వచ్చేపాటికి. ఏసీ కూడా రన్నింగ్ అనమాట. టెస్ట్ డ్రైవ్ చేద్దామా, ఏమైనా టెస్ట్ డ్రైవ్లో ఏమైనా కంప్లైంట్స్ ఉంటే మీకు చూపిస్తాను. లైట్స్ కూడా అన్నీ వర్కింగ్లో ఉన్నాయండి ఫ్రెండ్స్. దీనికి నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి అన్నమాట. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుందండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. డోర్స్ కానీ డాష్ బోర్డ్ కానీ సీట్ కవర్స్ కానీ ప్రతి ఒక్కటి నీట్గా ఉన్నది. వెహికల్ వచ్చేపాటికి కేవలం డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది వెహికల్ వచ్చేపాటికి.
I ten అంటే చాలామంది ఇష్టపడతారండి లెర్నింగ్ పర్పస్లో. ఎందుకంటే వెహికల్ ఆల్టో వీటితో పోల్చుకుంటే అవి చాలా కంజెస్టెడ్గా ఉంటాయి, చాలా ఫ్రీగా ఉంటాయి. హెడ్ రూమ్ అవన్నీ వచ్చేపాటికి లెగ్ రూమ్ కూడా బ్యాక్ సైడ్ కూడా కొద్దిగా ఫ్రీగా ఉంటుందండి, స్పేషియస్గా ఉంటుంది చిన్న వెహికల్స్తో పోల్చుకుంటే. వెహికల్ వచ్చేపాటికి వెహికల్ రన్నింగ్ అంతా బాగుంది ఫ్రెండ్స్. సైలెన్సర్కి చిన్న చిన్న హోల్స్ ఉన్నట్టున్నాయి, సైలెన్సర్ దగ్గర నుంచి సౌండ్ అయితే వస్తుంది కింద. అండ్ రైట్ సైడ్లో మన ఆఫీస్ అయితే ఉంటుందండి, మీరు అది కూడా చూసుకోవచ్చు. ఫుల్ స్టాక్ అయితే ఉంది ఫ్రెండ్స్. దాదాపుగా కార్ సెగ్మెంట్లో వచ్చేప్పటికి ట్వంటీ ఫైవ్ కార్స్ దాకా ఉన్నాయి. బైక్ సెగ్మెంట్లో వచ్చేప్పటికి చెప్పనవసరం లేదు, దాదాపు నైంటీ బైక్స్ దాకా ఉన్నాయి, అన్ని లేటెస్ట్ బైక్స్ అనమాట. ఫ్రంట్ రెండు seal tyres, back rear tyre కూడా ఒకటి సీల్ టైర్ ఉందండి. ఇంకొక టైర్ కస్టమర్ అయితే వేయించుకోలేదు అనుకుంటా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. రన్నింగ్ అంతా బాగుంది ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేపాటికి. ఇది నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుందండి. లైఫ్ అయితే కట్టుకోవాలి, లైఫ్ చేయించుకోవాలి. ఫైవ్ ఇయర్స్ కానీ లైఫ్ అయితే అవుతుంది కాబట్టి లైఫ్ అయితే చేయించుకుంటే సరిపోతుంది. అవి ఎలా ఏంటి అనేది ప్రతి ఒక్కటి నేను చెప్తాను మీకు. ఒక ఇరవై వేల వరకు లైఫ్కి అయితే అవుతుందండి. ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలి. ఇది గుడివాడ సెంటర్ అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మన ఆఫీస్కి అయితే వచ్చేయచ్చు. నాగవరపూడి వంతెన అంటే ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఇది ఏలూరు రోడ్ ఫ్రెండ్స్. ఇది వెహికల్ చూసుకోవచ్చండి. పికప్ కూడా బాగుంది. ఫోర్త్ గేర్లో ఉన్నాం మనము. సిక్స్టీ ప్లస్ స్పీడ్ అయితే రీచ్ అయింది. పికప్ అంతా బాగుంది. లాంగ్ డ్రైవ్స్ కూడా వెహికల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు, ఓన్లీ లెర్నింగే కాదు. వన్ పాయింట్ టూ ఇంజిన్ కాబట్టి పికప్ అయితే బాగుంటుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ అనమాట. ఈవెన్ వ్యాగనార్ కూడా థౌజండ్ సీసీ ఇంజిన్లే, కానీ ఇది ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ. ఇది i ten చాలా బాగుంటుందండి. ఫ్యామిలీ పర్పస్లో వెహికల్ చాలామంది లైక్ చేస్తారనమాట. అండ్లో బడ్జెట్లో వస్తుంది ఇప్పుడు ఈ వెహికల్ మనకి. ప్రస్తుతానికి మనం పాలిటెక్నిక్ కాలేజ్ దాకా వచ్చాము.
ఇది గుడివాడలో ఉన్నటువంటి polytechnic college and engineering college అనమాట. చాలా పెద్ద కాలేజ్ అండి ఇది. వెహికల్ ఇంటీరియర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా ఉందన్నమాట. కస్టమర్ చాలా నీట్గా యూజ్ చేశారు. రూఫ్ కానీ డాష్ బోర్డ్ కానీ డోర్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఒక సర్వీసింగ్ చేయించుకొని రబ్బింగ్ పాలిష్ పెట్టించుకుంటే ఇంకా బాగుంటుంది వెహికల్, ఇంకా నీట్గా ఉంటుందండి. ఒక లక్ష పదివేలు ఫ్రెండ్స్ ఇది వెహికల్ ప్రైస్, ఫైనల్ ప్రైస్ అండి ఇది. కస్టమర్కి వెహికల్ ప్రైస్ అయితే ఇచ్చేసేయాలి డైరెక్ట్గా. ఆఫీస్ కమిషన్ సెవెన్ థౌజండ్ అయితే ఉంటుంది. వెహికల్ రన్నింగ్ మొత్తం అంతా మీకు చూపిస్తున్నానండి. As on present now condition ఎలా ఉందో ఇది అయితే చూపిస్తాను ప్రజెంట్ కండిషను. మీరు కూడా ఒక స్పెసిఫిక్గా ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ మీరు కూడా ఒక మెకానిక్తో చెక్ చేయించుకోండి. ప్రతి ఒక్కటి చెక్ చేయించి తీసుకోవడం చాలా బాగుంటుందండి. మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయిన తర్వాతనే మీరు వెహికల్ని అయితే పేమెంట్ చేసి వెహికల్ని అయితే డెలివరీ తీసుకోవచ్చు. ఎందుకంటే మనము ఈ ప్రైస్లో వెహికల్స్ అన్నీ డైరెక్ట్గా కస్టమర్ పేమెంట్లు చేపిస్తాం కాబట్టి కస్టమర్ వన్స్ పేమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెహికల్ మాకు ఇది నచ్చలేదు అది ఇది అంటే కస్టమర్ వెహికల్స్ కాబట్టి మనం మధ్యలో ఉండి మాట్లాడడానికి సరిపోమన్నమాట. కాబట్టి అది కూడా గమనించండి ఫ్రెండ్స్. అందుకనే ప్రతిదీ మీకు చాలా టైం ఉంటుంది, ప్రతిదీ పిన్ టు పిన్ అయితే చెక్ చేయించుకోవచ్చు. ఒక మెకానిక్ని తీసుకొని మన ఆఫీస్కి అయితే వచ్చేసేయండి. శుభ్రంగా ఆయన మొత్తం అంతా చెక్ చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేశానండి, అంతా బాగానే ఉంది. ఓఎల్ఎక్స్లో కొన్ని మోసాలు జరుగుతున్నాయి, మన పేరుని యూజ్ చేసుకుని మోసాలు చేస్తున్నారు కాబట్టి దయచేసి అటువంటి మోసాల్లో పడద్దు. డైరెక్ట్గా వెహికల్ వీడియో కాల్లో చూస్తేనే వెహికల్ని అయితే నమ్మండి, లేదంటే నమ్మకండి ఫ్రెండ్స్. మన ఆఫీస్కి అయితే వచ్చాము, చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఇది నోయిలారం కానీ డ్రై షాఫ్ట్ కానీ ఒకటి సౌండ్ వస్తుంది, అదొకటి అబ్జర్వ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి లో బడ్జెట్ వెహికల్స్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా Aravind Cars and Bikes అనే పేజ్ని ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేపాటికి గుడివాడ, కృష్ణా జిల్లా అండి. రాజధాని విజయవాడ నుంచి జస్ట్ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో మన ఆఫీస్ అయితే ఉంటుంది గుడివాడలో. గుడివాడ సిటీలోనే మన ఆఫీస్ అయితే ఉంటుంది. బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ డైరెక్ట్గా ర్యాపిడో సదుపాయం అయితే ఉంది. డైరెక్ట్గా వచ్చేయచ్చు మన ఆఫీస్కి అయితే. ఇలాంటి లో బడ్జెట్ వెహికల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వెహికల్ వీడియోస్ని మన ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే లో బడ్జెట్లో వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ఛానల్ అనేది ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా వెహికల్ని తీసుకుంటారు, నేర్చుకుంటారు. అండ్ ప్రీమియం కార్స్ కూడా మన దగ్గర అయితే నెంబర్ ఆఫ్ కార్స్ అయితే ఉన్నాయి. ప్రీమియం సెగ్మెంట్ కార్స్ కూడా పెడుతున్నాము. అండ్ వందకు పైగా టూ వీలర్ బైక్స్ అయితే ఉన్నాయి, లేటెస్ట్ బైక్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి అవకాశాన్ని ఖచ్చితంగా మీరు మిస్ చేసుకోకుండా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అయితే ఉంటాయి, మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you for watching friends, bye.